rahul gandhiకి సెబీ, సుప్రీంకోర్టు ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదని మెదక్ MP raghunandan rao విమర్శించారు. హిండెన్బర్గ్లో వచ్చిన వార్తలపై మాత్రం ఆయనకు నమ్మకం ఉందన్నారు. ప్రధానమంత్రి పదవి రాకపోయేసరికి వ్యవస్థలను అప్రతిష్ట పాలు చేస్తున్నారని ఆరోపించారు. భారత వాణిజ్య వ్యాపారాలను దెబ్బతీయాలనుకుంటున్నారా అని raghunandan rao ప్రశ్నించారు.
హిండెన్బర్గ్ లో వచ్చింది తప్పు అని కొట్టేసింది. బ్రిడ్జ్లో కూడా మరి మీరు పోయి చెప్పుండ్రు, బ్రిడ్జ్లో వచ్చిన ఆడవాళ్ళకి నాకు సంబంధం లేదు, ఈ బొమ్మలకి నాకు సంబంధం లేదు, ఇవేమీ నాకు సంబంధించిన విషయాలు కాదు అని చెప్పండి rahul gandhi గారు. అందుకని ఎవరితోటో పైసలు ఇప్పించుకొని స్టాక్ బ్రోకరు, మీ ముఖ్యమంత్రి భాషలు చెప్పాలంటే షేర్లు కొని అమ్ముకునే ఓ బ్రోకర్ రాసినటువంటి రెండు లైన్లను పట్టుకొని దానికి దేశ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోయింది, ఆదాని ఇదైపోయినాడు. raghunandan rao చెప్తలేడు, మళ్ళీ రిపీట్ చేస్తున్నా నేను. ఆదాని క్లియర్ గా చెప్పిండు, నేను ఢిల్లీకి వచ్చింది రాజీవ్ గాంధీ గారి ప్రోద్బలంతో నా వ్యాపారాన్ని ఢిల్లీకి తెచ్చి ఎక్స్పాండ్ చేసిన అని చెప్పినటువంటి మాటలు raghunandan rao ఆదాని raghunandan rao కాంగ్రెస్ వాళ్ళు బీజేపీలో చెప్పలే. మీరు ఆరోపిస్తున్న ఆదాని గారు.